నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో పగడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా, శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి 3,74,99,234 రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం అధికారులు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత 28 రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు 120 గ్రాముల 100 మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి 4 కేజీల 260 గ్రాములు లభించగా, నగదు బంగారుతో పాటు యుఎస్ఏ డాలర్లు 337, యుఏఈ దిరమ్స్ 810, యూకే పౌండ్స్ 200, సింగపూర్ డాలర్లు 25, మలేషియా రింగిట్స్ 44, ఆస్ట్రేలియా డాలర్లు 15 మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగగా, లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.